మానకొండు సుబ్బారావు ప్రధానోపాధ్యాయుడిగా, ఉపాధ్యాయునిగా రెండు పర్యాయాలు ఆ పాఠశాలలో పనిచేసి ఉత్తమ బోధన చేసి పదవి విరమణ అయిన సందర్భంగా ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు ఆయనకు ఘనంగా వీడ్కోలు పలికారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని బొడ్డువానిపల్లె మండల ప్రాథమికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తున్న మానకొండు సుబ్బారావు జూన్ 30వ తేదీన పదవి విరమణ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రస్తుత ప్రధాన ఉపాధ్యాయుడు సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థిని విద్యార్థులు వీడ్కోలు సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. పదవి విరమణ పొందుతున్న మానకొండు సుబ్బారావు, ఆయన భార్య మల్లేశ్వర్లను విద్యార్థులు పూలు చల్లుతూ సాదరంగా ఆహ్వానించి వేదికపైకి ఆసీనులు చేశారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక నృత్యాలు చేశారు. అనంతరం ఉపాధ్యాయ బృందం మానకొండు సుబ్బారావు దంపతులను శాలువాతో, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పదవి విరమణ చేస్తున్న మానకొండు సుబ్బారావు మాట్లాడుతూ, తాను 1989వ సంవత్సరంలో మొదటిసారిగా ఉపాధ్యాయ వృత్తి స్వీకరించి గిద్దలూరు మండలంలోని త్రిపురాపురంలో చేరానని, అటు తర్వాత కసినపల్లె కొమరోలు మండల ప్రాథమిక పాఠశాలలోను, తర్వాత కె బొంతపల్లిలోను, ప్రమోషన్ మీద గిద్దలూరు మండలం కొత్తపేట జిల్లా పరిషత్ పాఠశాలకు, తర్వాత బొడ్డువానిపల్లె ప్రాథమికోన్నత పాఠశాలకు, అటు తర్వాత ఉయ్యాలవాడ జిల్లా పరిషత్ పాఠశాలకు, తిరిగి మండల ప్రాథమికోన్నత పాఠశాల బొడ్డువానిపల్లెలో విధులు నిర్వహించానని, 30 సంవత్సరాల పాటు ఉపాధ్యాయ వృత్తిని పూర్తి చేశామని తెలిపారు. తన పదవి విరమణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన ప్రస్తుత ప్రధానోపాధ్యాయులు సుబ్బారెడ్డికి, ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థిని విద్యార్థులకు సుబ్బారావు కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు.